26 జిల్లాల్లో ఆయా జిల్లా కలెక్టర్లను కలిసి ప్రధాన సిపిఎస్ ఉద్యోగుల సమస్యలపై నంద్యాల జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా కలెక్టర్ కాలనీ వద్ద ఉద్యోగస్తులు కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు బాజీ పఠాన్ మాట్లాడుతూ, ఒకటే సర్వీస్ అయినప్పుడు ఒకటే పెన్షన్ ఎందుకు ఇవ్వరని, సిపిఎస్, జీపీఎస్, యూపీఎస్ పేరుతో రకరకాలుగా మోసం చేస్తున్నారని విమర్శలు చేశారు. చైతన్యయాత్ర అయ్యేలోపు మా సమస్యలు పరిష్కారం కాకపోతే సెప్టెంబర్ 1 పెన్షన్ విద్రోహ దినం రోజున విజయవాడలో పెన్షన్ మార్చు చేపడతామని తెలియజేశారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, గ్రీవెన్స్ కమిటీ చైర్మన్ రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ, తొలి విడత చిత్తూరు నుంచి నంద్యాల వరకు 8 రాయలసీమ జిల్లాల్లో చైతన్యయాత్ర కార్యక్రమం జరుగుతుందని, పాత పెన్షన్ సాధించే వరకు ఉద్యమం ఉధృతం చేస్తూ ముందుకు వెళ్తామే తప్ప వెనకడుగు వేసే ప్రసక్తే లేదని, 4 లక్షల మంది సిపిఎస్ ఉద్యోగుల భవిష్యత్తు ఏపీసీపీసీఈఏ లక్ష్యమని మరొకసారి తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సలహాదారులు రామన్న సింహ, నంద్యాల జిల్లా అధ్యక్షులు మద్దయ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు ఈశ్వర్ రెడ్డి, పుల్లయ్య నాయక్, నాగ వెంకటేశ్వరరావు, మహమ్మద్ రఫీ, జమీల్ అహ్మద్, ప్రభాకర్ రెడ్డి, ఏపీ జీఈఏ నాగేంద్రప్ప, ఏయు యుఎస్ జిల్లా అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చైతన్య యాత్ర అనే పేరుతో శ్రీకారం చుట్టినటువంటి చైతన్య యాత్ర 26 జిల్లాలలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన నంద్యాల జిల్లాకు రావడం జరిగింది. అధ్యక్షులు బాజీ పఠాన్ గారు మరియు ప్రధాన కార్యదర్శి కరిమి రాజేశ్వరరావు సార్ గారి ఆధ్వర్యంలో విజయవంతంగా 7 జిల్లాలు పూర్తి చేసుకుని రాయలసీమలో చివరి జిల్లా ఈరోజు రాయలసీమ విడతలో 8వ జిల్లాగా ఇక్కడ మనకు రావడం జరిగింది. AP CPS employees association single agenda. ప్రధానంగా ఎన్ని డిమాండ్లు ఉన్నప్పటికీ మనకు సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనే ఉద్దేశంతో 2015వ సంవత్సరం నుంచి మనము నిరంతరంగా పోరాటాలు చేయడం జరుగుతూ ఉంది. మన ఉద్యమాన్ని గమనించి అనేక రాజకీయ పార్టీలు మన ఓటు బ్యాంకును ఉపయోగించుకున్నాయి, ప్రభుత్వాలు మారినాయి. కానీ మన డిమాండ్ మాత్రము ఇంతవరకు నెరవేరలేదు. పూర్తిగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామని చెప్పిన గత ప్రభుత్వము, ప్రస్తుతం ప్రతిపక్ష నాయకుడు వారం రోజుల్లో రద్దు చేస్తామని చెప్పారు. ఆయన చేయకపోగా మనం నెక్స్ట్ మన ప్రజాస్వామ్యంలో మనం రాజకీయ మార్పును కోరుకున్నాము. ఇప్పటి ప్రభుత్వం కూడా మనకు ఒక సంవత్సరంలో మీకు న్యాయపరమైన ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని చూపిస్తామని చెప్పారు. ఇంతవరకు మనకు ఎటువంటి పురోగతి కనిపించలేనందుకు ఇప్పుడు మనం అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉద్యోగుల చైతన్య యాత్ర పేరుతో మళ్ళీ ఉద్యమ శ్రీకారానికి మనము కార్యాచరణ రూపొందించుకోవాల్సిన ఆవశ్యకతను గుర్తుంచుకొని ఉద్యోగులందరినీ చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యాత్రకి వచ్చేసినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ మా నంద్యాల జిల్లా శాఖ తరఫున ప్రత్యేక అభినందనలు. Thank you.
Okay.
నా పేరు నాగేంద్రప్ప, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. మరి ఈరోజు ఈ మన కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావడానికి ముఖ్య కారణం ఏమంటే, మన సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి బాజీ పఠాన్ గారు ఇక్కడికి విచ్చేసి అతను ధోరణిలో అంటే చైతన్య యాత్ర అనేటువంటి సిపిఎస్ ఉద్యోగుల చైతన్య యాత్ర అనేటువంటి ఒకటి ప్రారంభించడం జరిగింది. మరి ముగింపు దశలో ఈ రోజు ఈ కలెక్టర్ గారి దగ్గరికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారు అందుబాటులో ఉంటే మేడం గారికి ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడే. మరి వారి యొక్క ఏదైతే రద్దు చేస్తాం, సిపిఎస్ను రద్దు చేసి దానికి ఒక మూలమైనటువంటి ఎక్కడ కారణం దానికి ఏదైతే ఉందో దాన్ని కనుక్కొని మేము ఖచ్చితంగా సిపిఎస్ను ఏ విధంగా తేవాలనో ఆ విధంగా తీసుకొస్తామని చెప్పిన గత ఎన్నికల్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు మాట ఇచ్చింది. మరి ఆ మాటను నిలబెట్టుకోవాలని చెప్పి మేము ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి అందరి ముందు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు నిర్ణయం మేరకు మేము సిపిఎస్ ఎంప్లాయీస్ కానివ్వండి, మరి ఏ ఇతర సంఘాలకు కానివ్వండి, మా దగ్గరికి వస్తే వారికి సంపూర్ణ మద్దతు మేము ప్రకటిస్తామని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకా ముందు ముందు జరిగే కార్యక్రమాలకు కూడా మేము మా యొక్క మద్దతు కూడా మేము తెలియజేస్తామని తెలియజేస్తూ.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.